నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ, అందులో 48వ అధ్యాయం, కాలిఫోర్నియాలో ఎన్సినిటాస్లో గురించి తెలుసుకుందాం. గురూజీ, మీకు ఆశ్చర్యం కలిగించే ఒక్క సంగతి, మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు మేము ఎన్సినిటాస్ ఆశ్రమం నిర్మించాం. మీరు తిరిగి వచ్చిన శుభ సందర్భంగా అందించే స్వాగత బహుమానం ఇది అని శ్రీలిన్ సిస్టర్ జ్ఞానమాత, దుర్గామ మరికొందరు భక్తులు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ నన్ను ఒక ద్వారం గుండా చెట్ల నీడపరుచుకున్న దారి వెంబడి నడిపించారు. నీలి సముద్రంలోకి ప్రవేశించబోయే ఓ బ్రహ్మాండమైన ఓడ మాదిరిగా ముందుకు పొడుచుకు వచ్చిన ఒక భవనాన్ని చూశాను. మొదట నోట మాట రాలేదు. తర్వాత ఆహాలు ఓహోలు, అటు తర్వాత సంతోషాన్ని కృతజ్ఞతను వ్యక్తం చేయడానికి మనిషికి చాలనంత పదజాలాల్ని ఉపయోగిస్తూ ఆశ్రమం అంతా పరిశీలించాను. అసాధారణంగా విశాలంగా ఉన్న 16 పెద్ద గదులు, ప్రతి గది మనసును ఆకట్టుకునేటట్టు తీర్చిదిద్ది ఉంది. పైకప్పు నంటేటంతగా ఎత్తైన పెద్ద పెద్ద కిటికీలు గల బ్రహ్మాండమైన హాలు, పచ్చలు మాణిక్యాలు నీలాలు అందంగా అమర్చినట్టుగా పచ్చిక సముద్రం ఆకాశం గల వేదిక మీద నిలిచినట్టుగా ఉంది. ఆ హాల్లో పెద్ద నిప్పుగూటికి పైనున్న బడ్డీ మీద క్రీస్తు, బాబాజీ, లాహిరి మహాశయులు, శ్రీ యుక్తేశ్వర్ గార్ల బొమ్మలు అమర్చి ఉన్నాయి. ప్రశాంతమైన ఈ పాశ్చాత్య దేశపు ఆశ్రమం మీద వారు ఆశీస్సులు కురిపిస్తున్నట్టు అనిపించింది నాకు. ఆ హాలుకు సూటిగా కింద కొండ ముందు భాగంలో అనంతమైన ఆకాశానికి సముద్రానికి ఎదురుగా ధ్యాన గుహలు రెండు నిర్మించి ఉన్నాయి. మైదానాల్లో ఎండ కాచుకునే ప్రదేశాలు, నాపరాయిపరిచిన దారులు, ప్రశాంతమైన పొదరిండ్లకు, గులాబీ తోటకు, ఒక యూకలిప్టస్ తోటకు, కొన్ని ఎకరాల మేరకు విస్తరించిన పండ్ల తోటకు వెళ్ళాయి. సాధువుల ఉత్తమ వీరోచితాత్మలు ఇక్కడికి వచ్చుగాక. ఆశ్రమ ద్వారాలో ఒకదాని మీద ఒక వేలాడేసిన నివాసం కోసం ఒక విన్నపంలో ఇలా రాసి ఉంది. వారు మాతో చెయ్యి చెయ్యి కలిపి సాగుతూ ఈ భూమిలా సమృద్ధమై ఆకాశంలా ఉదాత్తమైన తమ శుభాశీస్సులు మాకు అందిస్తూ ఉందరుగాక అని. కాలిఫోర్నియాలో ఎన్సినిటాస్లో ఉన్న పెద్ద estate Shri James G Lin self realization fellowship ఇచ్చిన కానుక. శ్రీలిన్ 1932లో జనవరి దీక్ష తీసుకున్నప్పటి నుంచి నిష్టగా సాధన చేస్తూ వస్తున్న క్రియాయోగి.
అంతులేని బాధ్యత గల అమెరికా వ్యాపారస్తుడు శ్రీలిన్. అయినప్పటికీ ఆయన ప్రతిరోజు చాలాసేపు గాఢంగా క్రియాయోగ ధ్యానం చేయడానికి వీలు చేసుకుంటాడు. అటువంటి సంతులిత జీవితం గడుపుతూ ఆయన అచంచల ప్రశాంతిని ప్రసాదించే సమాధి స్థితిని అందుకున్నారు. నేను భారతదేశంలోనూ యూరప్లోనూ ఉన్న కాలంలో శ్రీలిన్ ఎన్సినిటాస్ ఆశ్రమ నిర్మాణం గురించి సమాచారం నాకు అందకుండా ఆపడానికి కాలిఫోర్నియా నుంచి నాతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపే వాళ్లతో కలిసి ప్రేమపూర్వకంగా పన్నాగం పన్నారు. ఆశ్చర్యం, ఆనందం. అమెరికాలో ఉన్న తొలి రోజుల్లో నేను సముద్రపు ఒడ్డున ఒక ఆశ్రమం నిర్మించడానికి అనువైన చిన్న స్థలం కోసం కాలిఫోర్నియా తీరాన్ని గాలించాను. అనుకూలమైన ప్రదేశం కనిపించినప్పుడల్లా నా ప్రయత్నాన్ని విఫలం చేయడానికి ఏదో ఒక ఆటంకం తప్పకుండా వస్తూ ఉండేది. ఇప్పుడు ఎన్సినిటాస్లో ఆహ్లాదకరమైన అనేక ఎకరాల భూమిని తిలకిస్తూ సముద్ర తీరంలో ఒక ఆశ్రమం అంటూ చాలా చాలా కాలం క్రిందట శ్రీ యుక్తేశ్వర్ గారు చెప్పిన జోస్యం ఫలించడం సవినయంగా చూశాను. కొన్ని నెలల తర్వాత 1937 ఈస్టర్లో కొత్త ఆశ్రమ ప్రదేశంలో పచ్చిక బయళ్ళు మొట్టమొదటి ఈస్టర్న్ ప్రభాత సేవ జరిపాను. సనాతన పారసీక పురోహితుల అనేక మంది వందల మంది విద్యార్థులు ప్రతినిత్యం అద్భుతంగా ఆకాశంలో తూర్పున ఉదయించే సూర్యబింబాన్ని భక్తి పరవశులై తిలకించారు. పడమటి దేశపు గంభీర ప్రస్తుతిలో ఘోషిస్తూ ఉండేది పసిఫిక్ మహాసముద్రం. దూరాన్ని పయనిస్తున్న తెల్లటి చిన్న పడవ ఒంటికి ఎగురుతూ పోతున్న ఒక సముద్ర పక్షి. క్రీస్తు, నువ్వు పునరుద్ధానం చెందావు. వాసంత రవిబింబం మాత్రమే కాదు, పరమేశ్వరుడి శాశ్వత ఉషస్సుతో అనేక మాసాలు ఆనందంగా గడిచిపోయాయి. పరిపూర్ణ సౌందర్య కిరణమైన ఎన్సినిటాస్లో చాలా కాలం క్రిందట నేను పథకం వేసుకున్న కాస్మిక్ ఛాన్స్ రచన పూర్తి చేశాను. భారతీయ గీతాలు చాలా వాటికి ఆంగ్ల పదాలు, పాశ్చాత్య స్వర సంకేతాలు సమకూర్చాను. వాటిలో కొన్ని శంకరాచార్యుల వారి నిర్వాణ షట్కం, పురాతన సంస్కృత మంత్రం బ్రహ్మానందం పరమ సుఖదం, ఠాగూర్ రాసిన మందిరే మమకే అసిత్నచే. ఇవి కాక నేను సొంతంగా కూర్చున్న పాటలు కొన్ని. I will be thine always అని, నేనెప్పుడూ నీవాడిగా ఉంటానని. In the land beyond my dreams, నా కలల కావలి లోకంలో.
మౌన గగనం నుంచి వెలికిరా, నా ఆత్మ పిలుపును ఆలకించు, శాంతి మందిరంలో ఇలా ఎన్నో పుస్తకాలు రాయడం పూర్తి చేశారు. ఈ పాశ్చాత్య దేశాల కీర్తనలకు పాశ్చాత్యుల ప్రతిస్పందన ఎలా ఉంటుందో వివరిస్తూ నా మొట్టమొదట ప్రముఖ అనుభవాన్ని ఉల్లేఖిస్తూ ఆ పాటల పుస్తకాన్ని తొలి పలుకులు రాశాను. సందర్భంగా ఒక బహిరంగ ఉపన్యాసంలో కాలం ఏప్రిల్ 18, 1926, స్థలం న్యూయార్క్లో కార్నెగీ హాలు. ఓ గాడ్ బ్యూటిఫుల్ అన్న హే హరిసుందర అన్న పూర్వకాలపు కీర్తన ఒకటి పాడమని శ్రోతలను అడుగుదామనుకున్నాను అని ఏప్రిల్ 17న శ్రీ అల్విన్ హన్సికర్ అనే అమెరికన్ విద్యార్థి చెప్పాను. పాశ్చాత్య దేశాల పాటలు అమెరికన్లు సులువుగా అర్థం కావని నేను అన్నదానికి అభ్యంతరం చెప్పాడు శ్రీ హన్సికర్. సంగీతం సర్వ ప్రపంచ భాష అని జవాబిచ్చాను. ఆ ఉదాత్తత కీర్తనలో ఉన్న ఆత్మ ఉత్తేజక భావాన్ని, అనుభూతిని కావించుకోవడంలో అమెరికా వాళ్ళు విఫలం చెందరు. మర్నాడు రాత్రి ఓ గాడ్ బ్యూటిఫుల్ అన్న పాటలోని భక్తిపూరితమైన స్వరాలు ఒక్కసారి 3000 కంఠాల్లోంచి వెలువడి గంట సేపటికి పైగా వినవచ్చాయి. ప్రియమైన న్యూయార్క్ వాసులారా, అసంతృప్తి చెందకండి. మీ హృదయాలు సరళమైన ఈ కీర్తనలతో ఆనంద తరంగితాలయ్యాయి. భగవంతుడి దివ్య నామాన్ని ప్రేమగా గానం చేసిన భక్తులు ఆ రాత్రి దివ్య మహిమ వలన జబ్బులు నయమైపోయాయి. 1939లో బోస్టన్లో ఉన్న సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కేంద్రాన్ని చూడడానికి వెళ్ళాను. బోస్టన్ కేంద్రం నాయకుడైన డాక్టర్ MW Louis నాకు కళాత్మకమైన అలంకరించిన ఒక మందిరంలో బస ఏర్పాటు చేశారు. డాక్టర్ లూయస్ చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నారు, గురూజీ, మీరు అమెరికాలో ఉన్న తొలి రోజుల్లో ఈ నగరంలో స్నానాల గది లేని ఒంటి గదిలో ఉన్నారు. అయితే బోస్టన్ నగరంలో విశాలవంతమైన నివాసాలు కూడా కొన్ని ఉన్నాయన్న సంగతి మీకు తెలియాలని అనుకున్నాను. కాలిఫోర్నియాలో అనేక సంవత్సరాలు వివిధ కార్యకలాపాలతో కులాసాగా గడిచిపోయాయి. ఎన్సినిటాస్లో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కాలనీ ఒకటి 1937లో ఏర్పడింది. కాలనీలో జరిగే అనేక కార్యకలాపాలు సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ఆశయాల్ని అనుసరించి శిష్యులకు బహుముఖమైన శిక్షణ ఇస్తాయి. ఎన్సినిటాస్, లాస్ ఏంజలస్ కేంద్రాల్లో ఉండే వాళ్ళ కోసం పండ్లు, కూరగాయలు పండించే తోటలు పెంచడం జరుగుతుంది. కాలనీ కార్యకలాపాల్లో SRF ఆశయాలను అనుసరించి శిష్యులకు బహుముఖమైన శిక్షణ ఇవ్వడం, ఎన్సినిటాస్ కేంద్రంలో, లాస్ ఏంజల్ కేంద్రంలో ఉండే SRF నివాసుల ఉపయోగార్థం తాజా కూరగాయలు పండించే విస్తృత వ్యవసాయ పథకాన్ని అమలుపరచడం ద్వారా కూడా జరుగుతున్నది.
ఈశ్వరుడు సమస్త దేశ జనుల్ని ఒకే రక్తంలో సృష్టించాడు. ప్రపంచ సోదరత్వం అన్నది పెద్ద మాటే. కానీ మానవుడు తనను ప్రపంచ పౌరుడిగా పరిగణించుకొని తన సానుభూతులను విధిగా విస్తరింప చేసుకోవాలి. ఇది నా అమెరికా, నా ఇండియా, నా ఫిలిపైన్, నా యూరప్, నా ఆఫ్రికా వగైరా నిజంగా అర్థం చేసుకున్నవాడు సుఖమయ జీవనానికి అవకాశం పొందకుండా ఉండడు. శ్రీ యుక్తేశ్వర్ గారి దేహం భారతదేశంలో తప్ప మరెక్కడా నివసించినప్పటికీ ఆయన ఈ సోదరభావ సత్యాన్ని ఎరుగుదురు. ప్రపంచం నా నివాస భూమి అనేది శ్రీ యుక్తేశ్వర్ గారు అన్న పలుకులు. Okay masters, thank you. Like, share, subscribe. అయిపోయిందండి.